నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చేపాటికి పదవ తారీఖు పదవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు మనం చూసుకున్నట్లయితే అక్టోబర్ నెల పదవ తారీఖు పది పది కలిసింది. అయినా ఈరోజు పర్లేదు మార్కెట్. అంటే డబ్బీ చూసుకున్నట్లయితే మనం ఇరవై ఆరు వేల ఐదు వందలు పోయినట్లుగా చూసుకున్నాం. అలాగే ఈరోజు వచ్చేపాటికి బెస్ట్ రేట్ వచ్చేసి కడ్డీకి టాప్ పడింది అనమాట. ఇరవై ఐదు వేలతో అయితే కొనుగోలు అయితే ప్రారంభించినారు ఈరోజు వ్యాపారస్తులు. మంచి ధర అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామంది రైతన్నలు విన్నారు, ఇప్పుడు చూస్తున్నారు మంచి ధరలు అయితే. అంటే ప్రజెంట్ మనం ఫస్ట్ సారి మిరప సాగు చేసిన రైతుది పంట అయితే గిన క్వాలిటీ బాగుంటే గిన, రెండోసారి వేసిండే క్వాలిటీ బాగుంటే గిన ఈ రేట్స్ అయితే పలుకుతున్నాయి అనమాట. చాలామంది ఇవే రేట్లే పోవచ్చా అంటే ఒక వెయ్యి రెండు వేలు అయితే తక్కువ పోవచ్చు మంచి క్వాలిటీలే కానీ, లేదు ఇంకా క్వాలిటీ తక్కువ ఉన్నాయి అంటే మీడియాలు అని చెప్పుకోవచ్చు. పదహారు వేలు నుంచి పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల నుంచి ఇరవై ఇరవై రెండు వేలు అయితే డబ్బీ కడ్డీలు అయితే నడిచినాయి అనమాట. ఈరోజు కడ్డీకి కూడా మంచి ధర పలికింది ఇరవై ఐదు వేలు. అలాగే డబుల్ డి ఇరవై రెండు వేలు అయితే పలికింది అనమాట ఈరోజు వచ్చేపాటికి. కొంచెం క్వాలిటీని బట్టి రేట్స్ అనేవి కన్సిడర్ అవుతున్నాయి అనమాట, అంటే చేంజ్ అవుతున్నాయి అనమాట. అలాగే టూ జీరో ఫోర్ త్రీ ఈరోజు పదహారు వేల రెండు వందలు అయితే నడిచిందనమాట. మంచి మార్కెట్ అయింది. నిన్న పదహారు వేల ఐదు వందలు పోయినట్లుగా చెప్పుకున్నాం. ఈరోజు పదహారు వేల రెండు వందలు అయితే నడిచిందనమాట. ఇది వచ్చేసి నలభై నాలుగు బస్తాలు అయితే పలికింది. అలాగే చూసుకున్నట్లయితే సర్పన్ వన్ జీరో టూ రకం చూసుకున్నట్లయితే ఈరోజు పద్నాలుగు వేల ఎనిమిది వందల నుంచి పదహైదు వేల రెండు వందల వరకు అయితే నడిచింది. అలాగే సిక్స్ టూ సిక్స్ త్రీ పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదహైదు వేల వంద వరకు అయితే నడిచిందనమాట. అంటే మంచి క్వాలిటీ అయితే ఈ రేట్స్ నడుస్తున్నాయి. కొంచెం క్వాలిటీ తక్కువ ఉంటే గిన పన్నెండు నుంచి పన్నెండున్నర వేలు ఇట్లా నడిచినాయి అనమాట. కొన్ని క్వాలిటీని బట్టి రేట్స్ అనేవి డిసైడ్ అవుతున్నాయి అనమాట. ఇక మిగతా రేట్స్ చూసుకున్నట్లయితే ముందుగా అయితే ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయటం లేదు. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కింద అయితే కామెంట్ సెక్షన్లో అయితే తెలపండి. అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే పన్నెండు వేల ఐదు వందలు అయితే నడిచిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ వచ్చేపాటికి కొన్ని క్వాలిటీలకి అయితే రేట్స్ ఉన్నాయి, కొన్ని క్వాలిటీలకి అయితే రేట్స్ లేవు. మనం చూసుకున్నట్లయితే అంటే మీడియాలకి రేట్లు లేవు, ఎనిమిది నుంచి తొమ్మిది వేలు అడుగుతున్నారు డబల్ ఫైవ్ త్రీ వన్. అలాగే టూ సెవెన్ త్రీ వచ్చేసి తొమ్మిది నుంచి పన్నెండు వరకు వరకు వేసినారనమాట. క్వాలిటీ బాగుంటే. సూపర్ టెన్లో వచ్చేసి పదమూడు వేలు నడిచిన టాప్. ఎందుకంటే కొంచెం కారానికి డిమాండ్ ఉంది ప్రజెంట్. అంటే మనకు double five three one stocks stocks కానీ మిగతావి కానీ ఇట్లనే అనమాట. కొంచెం గుర్రం అయితే అరుస్తుంది అనమాట. నేను ఉరవకొండలో ఉన్న అది ఏమన్నా మన మీద దాడి చేస్తుందని ఆలోచన చేశాను అనమాట. అయినా పెద్దగా ఇబ్బంది ఏం పెట్టలేదు, ఏమనుకోద్దండి. ఇక చూసుకున్నట్లయితే మనం చూసుకున్నట్లయితే కంటిన్యూ చేసుకుందాం వీడియో అయితే. ఇక three four one three double five తొమ్మిది నుంచి పన్నెండు వేల వరకు అయితే నడుస్తున్నాయి. కొన్ని క్వాలిటీలు ఎనిమిది నుంచి తొమ్మిది వేలే నడుస్తున్నాయి. అలాగే ఆరు నుంచి ఏడు వేలు పోయినట్టు కూడా ఉన్నాయి దీంట్లో. లేవంటే గిన టెన్ జీరో ఎయిట్ వన్లు మనకు ఆరుమూరులో వచ్చేసి ఈరోజు పదివేల వరకే నడిచినాయి. గుంటూరు తేజాలు చూసుకున్నట్లయితే పన్నెండున్నర పదమూడు వేల వరకు నడుస్తున్నాయి. క్వాలిటీ బాగుంటే పదమూడున్నర వేల ఐదు వందల పదమూడు వేల ఐదు వందలు కూడా వేస్తున్నారు అనమాట మార్కెట్లో. ఇక మనం చూసుకున్నట్లయితే కొద్ది క్వాలిటీలు దీంట్లో వచ్చేసి మీడియాలు ముఖ్యంగా చూసుకున్నట్లయితే సూపర్ టెన్లో ఎనిమిది నుంచి తొమ్మిది వేలు పదివేలు ఇట్లా వేసిన చేంజ్ రకాలు కూడా ఉన్నాయన్నమాట. అంటే మనకు కొద్ది క్వాలిటీ బాగుంటాయి, అంటే డబుల్ డి సెగ్మెంట్ అంటే కర్నూలు డీడీలు ఉంటాయి. ఇవి వచ్చేసి పదివేల వరకు వేసినారు. కొన్ని క్వాలిటీలు ఎనిమిది వేల వరకు వేసినారు. అంటే క్వాలిటీని బట్టి రేట్స్ అనమాట. ఇక మిగతా చూసుకున్నట్లయితే మనం చూసుకున్నట్లయితే సూపర్ డీలక్స్ వచ్చేసి పది నుంచి కొంచెం పన్నెండు వేల వరకు అయితే రీచ్ అయినాయి అనమాట ఈరోజు వచ్చేపాటికి. అలాగే గత ఏడాది సరుకులు వచ్చినాయి. గత ఏడాది సరుకులు చూసుకున్నట్లయితే మనకు ఆరుమూర్లు షార్కులు వచ్చినాయి. ఇవి ఎనిమిది నుంచి తొమ్మిది వేలు అట్లా పోతున్నాయి. కొన్ని మనకు డబ్బు కడ్డీ చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదహారు వేల వరకు నడిచింది. పర్లేదు మార్కెట్ ఈరోజు. అంటే గత ఏడాది రెండు వేల ఇరవై నాలుగు అంటే రెండు వేల ఇరవై మూడు పంట ఇరవై నాలుగుకి వచ్చింటుంది కదా ఆ పంట అనమాట. చాలామంది గత రెండు మూడు సంవత్సరాల నుంచి అమ్ముకోని రైతులు కూడా ఉన్నారు. నాకు డైలీ ఫోన్ చేసే రైతులు కూడా. నిన్న ఒక రైతు ఫోన్ చేశాడు, సింజెంటా పాతది పన్నెండున్నర వేలకు అమ్ముకున్నాను, కొద్ది పదమూడు వేల వరకు అమ్ముకున్నాను, ఈ ఏడాది వచ్చేసి పద్నాలుగు వేలకు అమ్ముకున్నాను అయితే చెప్పడం జరిగింది. మంచి సంతోషకరమైన విషయం ఇది కూడా. ఎందుకంటే చాలామంది అమ్ముకోలేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు అనమాట. ఇక చూసుకున్నట్లయితే ఇక్కడ వచ్చేపాటికి టూ జీరో ఫోర్ త్రీ పన్నెండు పదమూడు వేలు నడిచినాయి గత ఏడాది. ఈ ఏడాది వచ్చేసి పదహైదు నుంచి పదహారు వేలు పోయినట్లుగా చెప్పుకున్నా. సర్పన్ మంజీ రూట్ కూడా పన్నెండు నుంచి పన్నెండున్నర వేలు వరకు అట్లా పోయినాయి అనమాట. ఇక తెల్లగాయలు మచ్చకాయలు చూసుకుందాం. ఈ మనం చూసుకున్నట్లయితే అంతకుముందు అయితే డబల్ ఫైవ్ త్రీ వన్ పాత ఏడాది అయితే అంత గత గత ఏడాది ఎనిమిది నుంచి తొమ్మిది వేలు అట్లా నడిచినాయి. అవి వచ్చేసి కొంచెం నూరు బస్తాలు అట్లా అమ్మకాలు అయితే జరిగినాయి అనమాట. ఇక ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్. ఇదేం గుర్రం దాడి మీదకి వచ్చినట్లుంది. అంటే తెల్లగాయల గురించి చెప్పలేదు, మర్చిపోయాను. తెల్లగాయలు వచ్చేపాటికి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఐదు నుంచి ఆరు వేలు అయితే double five three one two seven త్రీలు అయితే నడిచినాయి అనమాట. ఇంకొన్ని వచ్చేపాటికి కడ్డీ డబ్బీ చూసుకున్నట్లయితే ఇవి వచ్చేసి ఆరు నుంచి తొమ్మిది వేలు అట్లా నడిచినాయి అనమాట. ఇక ఇదండి వీడియో. గిన మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.